శ్రీ మాత్రేనమః. అయితే మేము చదివేవేమీ మంచి స్కూల్స్ అవి కాదండి. గవర్నమెంట్ స్కూల్లోనే చదివించేవారు. అది ప్రత్యేకించి ఆడపిల్లలు ఉన్న స్కూల్సే మాట. మళ్ళా కో ఎడ్యుకేషన్ అలాంటివి ఏవీ లేవు. ఆ స్కూల్లోనే చదివాం. అప్పుడు ఎక్కువగా ఆర్సీఎం, క్వీన్ మేరీ ఇలా స్కూల్స్ ఉండేవి. అయితే ఫోర్త్ క్లాస్ వరకు ఇంగ్లీష్ ఉండేది కాదు. సెవెంత్కి సెకండ్ లాంగ్వేజ్ హిందీ అనుకుంటా స్టార్ట్ అయ్యేది. ఆ స్కూలు డ్రెస్సులు ఎలా ఉండేవంటే సిక్స్త్ సెవెంత్ వరకు స్కర్ట్ షర్ట్లు ఉండేవి. తర్వాత లంగా జాకెట్టు, పొడుగులో లంగా జాకెట్టు వేసుకునేవాళ్ళం. 10th pass అవ్వగానే వెంటనే టైప్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి టైప్ నేర్చుకోవాల్సిందే. అయితే అప్పట్లో మాకేం టీవీలు గట్రా ఏం లేవు. ఈ రాళ్ళాట, కబడ్డీ, స్కిప్పింగు, తొక్కుడు బిళ్ళలు, ఇవే ఆడుకోవడమే. ఈ ఇండోర్ గేమ్సే ఎక్కువ ఉండేవి మాకు. అది విషయం. అయితే టీవీ ఉండేది కాదు కానీ నేను ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడు కావాలి మా నాన్నగారు మాకు టీవీ కొన్నారు. అది కోనార్క్ పోర్టబుల్ సైజ్ అప్పట్లో వచ్చేవి. అది మా వీధిలో మేము ఫస్ట్ కొనుక్కున్నాం. అదొక గొప్ప మాకు, ఫస్ట్ మా ఇంట్లోనే టీవీ ఉన్నదని. అప్పుడు ఏమొచ్చేవి, మార్నింగ్ న్యూస్ వచ్చేది అనుకుంటాను. హిందీ అంటే నేషనల్ ఛానల్ ఏదో వచ్చేది అప్పుడు. అంతగా పట్టించుకునే వాళ్ళం కాదు. కానీ టీవీ ఉంది మా ఇంట్లో అంతే.